నా కొత్త బండి తీసుకొని వచ్చి ఫస్ట్ టైం ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చిన రాజంపేటకి. నేను టీవీఎస్ సెంటర్ బండి తీసుకున్నా. దీని గురించి మళ్ళీ మాట్లాడతాం లేకనే దాని ఎదురుగా హేమంత్ ప్రసన్న ఏంద్ర అంటే వీడియోస్ అనేది తీసుకున్నారు ఈ షాప్ గురించి. ఎదురుగా ఉన్న చూడు, ఇదేంద్ర అంటే powerbank. దీంట్లో వాచ్, ఫోన్ అన్ని ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మా ప్రసన్న అక్క కూడా ఛార్జింగ్ అనేది పెడతాను చూడండి. నేనైతే షాక్ అయిపోయినా, యాడ ఛార్జింగ్ ఎక్కదా అని చెప్పి ఫోన్ పెట్టగానే తక్కువ ఎత్తుకుంది. అయితే ఈ అన్న పేరు తేజ, ఈ అన్న ఇక్కడ బిజినెస్ పెట్టింది. ఇదేంది మా మొబైల్ ఉన్నది చెక్క బాటిల్ కానీ ఇంకోసారి వచ్చానంటే ఖచ్చితంగా ఈ చెక్క బాటిల్ నాలుగుకి అయితే తీసుకొని పోతా. చెక్కతో తయారు చేసిన వస్తువులు ఇది ఒకటే కాదు, వీళ్ళ దగ్గర ఏంటంటే powerbank కూడా ఉన్నది చెక్కతో తయారు చేసింది. ఈ షాప్ అంతా ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ వస్తువులు కానీ అంటే పర్యావరణానికి హానికరించకన్న వస్తువులు ఏంటంటే ఇక్కడనే దొరుకుతాయి. ఛార్జింగ్ కూడా పెట్టగానే భలే ఫాస్ట్ గా ఎక్కింది. అయితే ఇక్కడ కనబచ్చే గ్లాసులన్నీ ఏంటంటే మట్టితో అలానే ట్యాంక్ బొచ్చుంటా చూడు, దాంతో తయారు చేసిన గ్లాసులు కానీ కావాలంటే కింద వేస్తాను చూడు, పగిలిపోవి. ఇంతకుముందు ఒక అన్నం చూపిలా అన్న వాళ్ళ నాన్న ఈ మనిషి. మీకు పొల్లు తోముకునే బ్రష్లు చూపించండి రా అంటే పొల్లు తోముకునే బ్రష్లు అంటే ప్లాస్టిక్ కాదు, చెక్క బ్రష్లు కానీ. ఎంతసేపు ఆ ప్లాస్టిక్ కాకుండా అప్పుడప్పుడు ఏంటంటే చెక్కటి కూడా ట్రై చేయండి అబ్బా, ఎందుకంటే పర్యావరణానికి మంచిది, మీకు కూడా మంచిది. అడ్రస్ వచ్చి రాజంపేటలో కానీ స్క్రీన్ మీద పెడతాను, చదవండి. నాకు నచ్చింది ఏంటంటే ఈ పీచు ముక్క నచ్చింది. దీన్ని కానీ రుద్దుగా నాకు తెల్లగా చేస్తా.